ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి తస్స వదేత్త నిస్సర కన్యా కన్యాప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంకుశపుష్పబాణాపాం అనిమాది బిరావృతం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏంటంటే ప్రతి లగ్నానికి లగ్నం తెలియని వారు రాశి నుంచి కేతు ఎక్కడుంటే ఎటువంటి శుభ ఫలితాలు ఇస్తాడు ఏ విషయంలో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి అందులో ముఖ్యంగా మీ లగ్నానికి శుభుడైతే శుభగ్రహాలతో కలిసి ఉంటే మరింత శుభ ఫలితాలు ఇస్తున్నాయి అదే శుభడై పాపగ్రహాలతో కలిసి ఉంటే శుభ ఫలితాలు తగ్గుతాయి ఇది గుర్తుపెట్టుకోండి అదేవిధంగా ఆ లగ్నాలు కొన్ని లగ్నాలకు పాపవుతాడు కేతు అలా అయ్యి పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు మీకు పాప ఫలితాలు మరింత పెరుగుతాయి శుభగ్రహాలతో కలిసి ఉంటే శుభ ఫలితాలు పెరుగుతాయి పాప ఫలితాలు కొంచెం తగ్గుతాయి ఇది ముఖ్యంగా ఫార్ములా అయితే ఇందులో ఆ ఒక్క గ్రహమే కాకుండా మిగతా గ్రహాల యొక్క కాంబినేషన్ బట్టి ప్రతిదీ కూడా ఫలితం ఇస్తూ ఉంటుంది ప్రతి లగ్నానికి ఎటువంటి ఫలితాలు ఇస్తారు ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి ఒక ప్లా ఆ ఉన్నప్పుడు అనేటువంటి విషయాలను మనం ఒక్కొక్క లగ్న పరంగా తెలుసుకుందాం అయితే విషయాలు చెప్తుంది నేనేనప్పటికీ కూడా చెప్పిస్తున్న తామ అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం కుంభలగ్నము కుంభరాశి కుంభం వారికి కేతు పాపి అలా అని పాప ఫలితాలే పూర్తిగా ఇవ్వాలని రోజు లేదు శుభగ్రహాలతో కనుక కలిసి అది శుభ ఫలితాలు కూడా ఇస్తాడు గుర్తుపెట్టుకోండి ఏ లగ్నానికైనా శుభుడైనా పాపైనా అది ఉండే కండిషన్ బట్టి ఉంటుంది అయితే జనరల్గా చూసుకుంటే కుంభలగ్నానికి లగ్నంలో కనుక కేతు ఉన్నట్లయితే మీరు వ్యాపారాలు చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి శని మంగళవారాలు వ్యాపారాలు ప్రారంభించకూడదు కూడా గుర్తుపెట్టుకోండి ఇక రెండవ స్థానంలో కనుక కేతు ఉన్నట్లయితే ప్రధానంగా మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు గురు మంగళవారాలు చూసుకోవాలి ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు చూసి ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి ఏదైనా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు మూడో స్థానంలో కేతువు అన్నదమ్ములతో చిన్న మాట అసలు సరదాగా అన్న మాట కూడా కొంత గొడవకి దారితీస్తుంది కాబట్టి అన్నదమ్ములతో మాట్లాడేటప్పుడు కష్ట జాగ్రత్తగా ఉండాలి నాలుగో స్థానంలో కేతువు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు శుక్ర మంగళవారాలు అవాయిడ్ చేయండి మరియు దీంతోపాటు ఇక్కడ కుటుంబ సభ్యులు మీరు తీసుకునే ప్రాపర్టీ మూలంగా కొంత కుటుంబ సభ్యులతో చిన్న చిన్న డిస్ డిస్ప్యూట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అంటే వాళ్ళు వాళ్ళు పక్కనే తీసుకోవడం వాళ్ళు ఏదో దాన్ని కొంచెం ఆక్రమించేదో కట్టడం ఇంకోలు తెలిసిన వాళ్ళు ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి పంచమ స్థానంలో కేతు ఉన్నట్లయితే మీరు మీ యొక్క సంతానానికి వీలునామా అంటూ ఉంటారు అటువంటివి రాసే విషయంలో కాస్త చూసుకొని రాయాలి లేనట్లయితే ఎక్కడో మళ్ళీ అది డిస్ప్యూట్స్గా మారుతూ ఉంటుంది ఆరో స్థానంలో కేతువు ముఖ్యంగా మేనమామ వాళ్ళు కొంచెం స్పిరిచువల్గా ఉండడము లేనట్లయితే మీరు నిత్యము చేసేటువంటి డైలీ లైఫ్ సంబంధించిన విషయంలో ప్రయాణాలు కావచ్చు ఏదైనా కావచ్చు ఎక్కడో తెలియని ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి కాకపోతే మీరు అమ్మవారి ఆరాధన కనుక రెగ్యులర్గా చేస్తున్నట్లయితే ఆటంకాలు పోతాయి సప్తమ కేతువు ముఖ్యంగా జీవిత భాగస్వామి రాజకీయాల్లోకి వెళ్ళడానికి యోగం ఇస్తుంది అక్కడ కాకపోతే కొన్ని కొన్ని ఇగో క్లాషెస్ వల్ల ఇద్దరి మధ్యనే చిన్న చిన్న డిస్ప్యూట్స్ వస్తూ ఉంటాయి అష్టమస్థాన కేతు అనేటువంటిది కుంభ లగ్నానికి తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో లోన్స్ తీసుకునేటువంటి విషయంలో ఆస్తుల మీద బుధ మంగళవారం లెవైట్ చేయండి ఆ తీసుకునేటప్పుడు క్యాలిక్యులేటివ్గా తీసుకోండి లేనట్లయితే అనవసరంగా దాంట్లో ఇరుక్కోవడం జరుగుతూ ఉంటుంది భాగ్యస్థానంలో అంటే తొమ్మిదవ స్థానంలో కనుక మీ కేతు ఉన్నట్లయితే తండ్రి ముఖ్యంగా తండ్రి గారికి మరియు జీవిత భాగస్వామికి ఓ కొన్ని తెలియని చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఇస్తూ ఉంటుంది ఇక్కడ లేనట్లయితే తండ్రి గారు ఏదైనా పెద్ద మొత్తంలో మనీ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు లేకపోతే మీరేదైనా పెద్ద మొత్తంలో మనీ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి ఇదే కుంభలగ్నానికి దశమ స్థానంలో కేతు ఉన్నట్లయితే ప్రత్యేకంగా ఇక్కడ ఉద్యోగ సంబంధించిన విషయంలో సడన్ చేంజెస్ జరుగుతూ ఉంటాయి లాభంలో ఉన్నప్పుడు సాఫ్ట్వేర్ రంగాల వారికి మంచిదే కానీ పన్నెండవ స్థానంలో ఉన్నప్పుడు మాత్రం కేతు కొంతమంది చూడండి కొన్ని కంపెనీస్లో అదే కంపెనీని ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ ఉంటారు సేమ్ కంపెనీలో ఇన్వెస్ట్మెంట్స్ చేయడం అనేటువంటిది వీళ్ళకి ఫ్యూచర్లో ఇబ్బందిని ఇస్తుంది పన్నెండో స్థానంలో కుంభల జ్ఞాన కేతు ఉన్నట్లయితే ఇక మీరు చేయవలసిన దేవత ఆరాధన విష్ణు ఆరాధన చేయండి అనే చాలా బాగుంటుంది చాలామందికి లగ్నం కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ తెలియదు అలాంటప్పుడు కేతుగ్రహం యొక్క ప్రభావం ఎలా పడుతుంది అని చెప్పి తెలుసుకోవాలన్నప్పుడు కేతు సహజంగానే ఆటంకాల కారకుడు ఎందుకంటే ఆయనకి పనిపాటు లేదా మన మన జాతకంలో కూర్చొని ఆటంకాలు కలిగిస్తుంటారంటే కాదు మనం చేసినటువంటి పూర్వజన్మల్లో చేసినటువంటి కర్మ ఏదైతే ఉందో అది ఆటంక రూపంలో కేతు రూపంలో వస్తుంది గుర్తుపెట్టుకోండి అంటే పూర్వజన్మల్లో మనం ఎవరికైనా కావాలని ఆటంకపరిచాము వేరే వాళ్ళు చేసుకుని ఉంటే అప్పుడు ఏమవుతుందంటే అది ఆటంక రూపంలోకి వచ్చి ఇబ్బంది పెడుతుంది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ ఆటంకాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ తొలగాలంటే మొట్టమొదటిగా కేతుగ్రహం వల్ల జరుగుతుంది అని మీరు ఎట్లా గుర్తుపెట్టాలి ప్రతిసారి ఆటంకం జరుగుతుంది లేట్ అవుతుందో ఆటంకం అవుతుంది రెండు రకాలు ఇక్కడ లేట్ అవ్వడం ఈజ్ డిఫరెంట్ అప్పుడు శని ప్రభావం కానీ ఆగిపోతుంది స్ట్రక్ అయిపోతుంది ఒక ఒక రూట్లో దగ్గరికి వెళ్తున్నారు అక్కడ కంప్లీట్గా స్ట్రక్ అయిపోయింది మళ్ళీ వెనక్కి తిరిగి రావాల్సి వచ్చింది అంటేనే కేతు ఎందుకంటే రెట్రో ప్లానెట్స్ అంటారు వాటిని అలాంటప్పుడు ముఖ్యంగా మీరు చేయవలసింది గణపతి ఆరాధన ఉలవలు దానంగా ఇవ్వడం ఇవి చేయాలి మనకి ఈ కేతు జన్మజాతకంలో మీకు ఉదాహరణకి మీకు ఏ అంటే ఫైనాన్షియల్గా ప్రతి దగ్గర ఇచ్చిన ప్రతి దగ్గర స్ట్రక్ అయిపోతుంది అన్నప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే గణపతిని తలుచుకొని మనీ ఇవ్వడం తీసుకోవడం చేస్తున్నాను మీ లైఫ్లో ఎప్పుడైనా అంటే మీకు డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా లేకపోయినా ఎందుకంటే మీకు అక్కడ కేతు ప్రభావం ఆ రూపంలో ఉందని అర్థం చేసుకోవాలి లేదంటే నేను ఎక్కడ ఏ ప్రాపర్టీ కొన్నా కూడా నాకు స్ట్రక్ అయిపోతుంది అక్కడ ఆ ప్రాపర్టీ కొనడమే పేరుకు కానీ అసలు అది పెద్దగా ఎదుగుదల ఉండట్లేదు అంటే మీ పేరు మీద కొనకండి ఎందుకంటే మీకు ఫోర్త్ హౌస్ కేతు ఎక్కడో పనిచేస్తున్నాడు అని అర్థం ఏమి మాట్లాడినా అది లిటికేషన్ అవుతుంది అని అనుకుంటే కనుక అలాంటి సమయంలో ప్రత్యేకంగా కేతువు మూడో స్థానంలో ప్రభావం ఎక్కువ చూపిస్తున్నాడు అని అలాంటప్పుడు నామాల్లో ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయినహాని చేసుకోండి అలా కాదండి మాకు అసలు వివాహ సంబంధించిన విషయాలు ఇదిగో ఇక్కడ దాకా వెళ్ళి సడన్గా అక్కడికి ఆగిపోతుంది అన్నప్పుడు మీరు గణపతి నామంతో పాటు లలితా సహస్రనామాల్లో ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమహాన్ని చేసుకోండి కొంతమందికి అసలు పని చేయాలంటే ఇంట్రెస్ట్ లేకపోవడము ఎక్కడ జాబ్కి వెళ్ళినా కూడా అక్కడ ఏదో కారణం చేత ఆగిపోవడం జరుగుతుంది అనుకోండి అది రెండు కారణాలు అవుతాయి మీ చాట్లో ఎక్కడో శనికేతులు కలిసి ఉంటారు దశమంలో లేదా శని రాసుల్లో కేతు ఉంటాడు లేకపోతే శని కేతువు నక్షత్ర పరివర్తన ఉంటుంది అటువంటి కండిషన్స్లోనే అలా జరుగుతూ ఉంటుంది అలాంటప్పుడు రెగ్యులర్గా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళడము లేనట్లయితే రావి చెట్టు ఉంటుంది మనకి ఆలయాల్లో దాని చుట్టూ ఈ యొక్క సర్ప ప్రతిష్ట చేసినా ఉంటాయి వాటి చుట్టూ ప్రదక్షిణం చేసుకుని వాటి మీద పసుపు నీళ్ళు గంధపు నీళ్ళని అభిషేకంగా చేసి మీరు మీ పనులు చేసుకుంటున్నట్లయితే ఖచ్చితంగా దాని యొక్క శుభ ఫలితం మీరు చూస్తారు అంటే అక్కడి నుంచి మీకు ఆటంకాలు అనేటువంటివి తగ్గుతాయి అలాగే మరి కొన్నిసార్లు ఏమవుతుంటుందంటే కొన్ని విషయాలతో దూరంగా ఉండాల్సి వస్తూ ఉంటుంది అంటే కొంతమంది చూడండి సంతానం పొందుతారు కానీ సంతానంతో ఎప్పుడు దూరంగానే ఉంటారు అంటే ఎక్కడో పంచమ స్థానంలో కేతు పనిచేస్తున్నాడు కొంతమంది వివాహం చేసుకొని జీవిత భాగస్వామితో దూరంగా ఉంటుంటారు అంటే ఆ అబ్బాయి ఇక్కడ లేకపోతే అమ్మాయి ఇంకో దగ్గర ఎక్కడ ఉండడం లేకపోతే అమ్మాయి ఇక్కడ ఉంటే అబ్బాయి విదేశాల్లో ఉండడం జరుగుతుంటుంది వీటన్నిటికీ కారణం ఏమిటి ఏదైనా ఒక విషయం మీద అందరూ చెప్తున్నా మీకు దాని మీద విరక్తి వైరాగ్యము వద్దనిపించడం జరుగుతుందంటే బికాస్ ఆఫ్ కేతు యొక్క ప్రభావం ఇది మీకు అంటే ఎలాగ ఇప్పుడు కొంతమంది చూడండి ఇంట్లో వివాహం చేసుకోమంటుంటారు కానీ ఇది చేసుకోని అంటుంటారు కారణం ఏంటంటే సెవెంత్ హౌస్కి ఎక్కడో దాని యొక్క ప్రభావం పడింది అని అర్థం ఆ రకంగా మీకున్నటువంటి గ్రహస్థితి రీత్యా మీరు ఫలానా సంబంధించిన విషయంలో నాకు విరక్తి వైరాగ్యము చాలా ఏదో తెలియని ఒక ఎడవాటు లేనట్లయితే ఆటంకాలు కలుగుతున్నాయంటే ఒకటే గుర్తుపెట్టుకోవాలి కేతుగ్రహం దగ్గర దీపారాధన చేసుకుంటూ గోవులకి గ్రాసము తినిపిస్తూ గణపతి ఆరాధన కనుక చేసినట్లయితే నూటికి నూరు శాతము మీరు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో లైఫ్లో ఏది దేంతో అయితే విడదీయబడుతున్నారో నూటికి నూరు శాతం దాని నుంచి బయటపడడం జరుగుతుంది ఇక మీరు గొక్క విషయం ఏంటంటే ఎప్పుడు కూడా ఒక గ్రహ సంబంధించినటువంటి ఫలితాలు బ్యాడ్గా వస్తున్నాయి అంటే మీ పర్సనల్ చాట్లో ఆ గ్రహానికి సంబంధించిన వాటి జోలికి వెళ్ళకపోవడం మంచిది అంటే ఫోర్త్ హౌస్లో ఉంది అప్పుడు మీ పేరు మీద ప్రాపర్టీస్ ఉండకపోవడం మంచిది గుర్తుపెట్టుకోండి లేదండి ట్వెల్త్ హౌస్లో ఉంది మీ పేరు మీద ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేయకపోవడం మంచిది లేదండి బుధరాశుల్లో ఉంది కేతు ఎక్కువగా లేదా బుధుడితో కలిసింది మీ పేరు మీద బిజినెస్లు ఉండకపోవడం మంచిది అలాగా అసలు ఏ రాసుల్లో ఉంది ఏ సంబంధించినటువంటిది ఎలా ఉంది అనేటువంటి తెలుసుకోవాలి ఇక్కడ మరొక విషయం ఏంటంటే మరి చాలామంది సందేహం వస్తుంది ఏవండి మరి పిల్లల స్థానంలోని వివాహ జీవిత భాగస్వామి స్థానంలో పెళ్లి చేసుకోకూడదు అంటే అలా కాదు కొన్నిసార్లు ఏమవుతుందంటే పిల్లల్ని దూరంగా పెంచాల్సినటువంటి స్థితులు వస్తాయి అలాంటప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయాలి కొన్నిసార్లు జీవిత భాగస్వామితో దూరంగా ఉండవలసిన పరిస్థితి వస్తుంది దాన్ని యాక్సెప్ట్ చేయాలి యాక్సెప్ట్ చేయకపోతే అక్కడ ఇబ్బంది వస్తుంది గుర్తుపెట్టుకోండి ఇక మీరు ప్రతిరోజు లలిత అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం చేయడం అనే విధాల బాగుంటుంది శ్రీమాత్రే నమ